హాయ్ అంకుల్, ఎక్కడికి వెళ్తున్నారా?
అబ్బా అడిగావు, అడగకూడని మాట అడిగావు, ఇంకేముంది నా పని గోవిందా.
ఏంటి పగల మందు కొట్టేస్తున్నారా? కంపు కొట్టేస్తుందా?
నీకు అన్ని ఆకంపే కొడతారా? ఇది బాడీ స్ప్రే, మందు వాసనలాగా మత్తుగా ఉంటుంది. నీకు అర్థం కాదులే.
ఎంతగా ఎక్కడికి వెళ్తున్నారో చెప్పలేదు.
మళ్ళీ అడిగావా? నీ పని ఇలా కాదురా. అమ్మా
అమ్మో రారా.
ఏంట్రా
మీ నాన్న ఎక్కడో జెండా పాతేశాడు.
ఏడ్చాలే.
రే నీకు తెలీదు, ఆయన వెళ్ళేది గ్యారంటీగా చిన్నింటికే.
ఆయనకు ఉన్నిల్లు మెయింటైన్ చేయడమే కష్టం, చిన్నిల్లు ఒకటి.
రే లేకపోతే ఈ వయసులో కలర్ఫుల్ టీ షర్ట్లు ఏంటి, బాడీ స్ప్రేలు ఏంటి? ఈయన సరాసరి చిన్నింటికి వెళ్తాడు రా. వాళ్ళు చేతులకి చిలకల చుట్టూ నోట్లో పెడతారు, అంతే ఫ్లాట్. ఈయన ఆస్తి మొత్తం రాసిచ్చేస్తాడు. రే ఎక్స్పీరియన్స్ తో చెప్తున్నాను, మా నాన్న కూడా ఇలాగే ఆస్తి మొత్తం రాసిచ్చాడు రా.
మరి మీ అమ్మ ఊరుకుందా?
ఎందుకు ఊరుకోదు, రాసింది మా అమ్మకే కదా.
హలో.
హలో, మోహన్ ఉన్నాడా?
మోహనా?
అదే city audio video shop owner Mohan Rao.
ఓ మా డాడీనా? ఇప్పుడే బయటికి వెళ్ళారండి.
అయితే నా దగ్గరికి అయి ఉంటుంది, ఉంటాను.
రే నువ్వు అన్నది కరెక్టేనేమోరా.
అనుభవం రా. రే పద, డాడీని ఫాలో అయ్యే విషయం అటు ఇటు తేల్చేద్దాం నడు.
పద.
వేణు, టిఫిన్ రెడీ అయింది, తినేసి వెళ్ళు.
నేను వచ్చాక తింటానమ్మా. రే రారా.
రే నేను తినేసి వస్తాను, నువ్వు వెళ్ళు.
ఏమైంది వీడికి ఇవాళ?
దోస తినాలంటే ఆస్తి మిగలాలి కదా.
అయ్యో సారీ అండి, మీకేం కాలేదు కదా?
అయింది. కళ్ళు బ్యాక్ పాకెట్ లో ఉన్నాయా? ఈ రోడ్డు నీ బాబుదా?
కాదండి, హుడా వాళ్ళది.
లైసెన్స్ తినిది.
ఎందుకండి?
లైసెన్స్ తినిది.
అరే లైసెన్స్ ఉందండి.
లైసెన్స్ తీమన్నానా?
ఇదిగోండి.
నీ పేరేంటి?
వేణు.
యాక్సిడెంట్ కాక ఇంకేం చేస్తుంటావు?
ఇదే మొదటిసారండి, వదిలేయండి.
Don't touch. బండి మీద చెయ్యి పడితే ఊరుకోను, పోలీసులు రాని నీ మీద కేసు పెడతాను.
ఇంత చిన్నదానికి ఎందుకండి కేసు?
ఆహా, నువ్వు ఇంకా పెద్ద యాక్సిడెంట్ చేస్తే అప్పుడే పోలీసులు పిలవాలా? Police police!
మొన్న మా వీధిలో యాక్సిడెంట్ చేసింది ఇతనే అనుకుంటాను మేడం. అసలు అందమైన అమ్మాయిలు కనిపిస్తే చాలండి ఇలా డాష్ ఇచ్చేస్తుంటారు.
ఇంకా చాలండి గొడవ. మీ బండి నేను దగ్గర నుండి రిపేర్ చేయిస్తాను, ఖర్చులన్నీ నేను భరిస్తాను, సరేనా?
మీరెవరయ్యా ఒప్పుకోవడానికి? ఖర్చులన్నీ భరిస్తానంటున్నారుగా. Out, get out.
Painting పోయింది, షాక్స్ మార్చాలి, ఫ్రంట్ వీల్ మార్చాలి, డెంటింగ్ చేయాలి, బేరింగ్స్ మార్చాలి, లైట్లు వేయాలి.
ముందు స్విచ్ చేయండి, లేకపోతే ఏంటండి, గుద్దితే పగిలింది ఫ్రంట్ లైట్ అయితే రిమ్ బెండ్ అయింది, మడ్గాడ్కి మట్టి అంటింది అంటారు.
ఏంటి నీ ఉద్దేశం? పాత రిపేర్లన్నీ నీ అకౌంట్ లో బాగు చేయించుకుంటున్నానా? పద పద పోలీస్ స్టేషన్ కి.
అబ్బా నన్ను వదిలేయండి, నేను రిపేర్ చేయిస్తానంటున్నా కదా. బాబు బిల్ ఎంత అవుతుంది?
బండి రిపేర్ అయ్యాక చెప్తానండి.
అదేంటి?
ముందు 500 అడ్వాన్స్ ఇవ్వండి.
500 కదా, ఇదిగో రిపేర్ చేయి.
సరే.
Let's go.
ఎక్కడికి?
నన్నెవరు డ్రాప్ చేస్తాడు? నీ బాబా?
ఇదో ఫిట్టింగా?
పోలీస్ పోలీస్!
అబ్బా తల్లి కూర్చో. దీని అంతటికీ కారణం మా నాన్న, ఆయన అనాలి.
నా బండి రిపేర్ అయ్యేంత వరకు ఆటోలు గిటోలు ఎక్కను. Stop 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 stop. ఇక్కడే ఉండు, చెవిలో పెట్టి తిప్పుకోవడానికి.
కీస్ దేనికండి?
ఓ షిట్, ఏంటి ఇలా అయింది? విషయం బాగాలేదు అసలు.
ఏమైందండి?
ఇంటర్వ్యూ క్యాన్సిల్ అయింది. అంతా నీ వల్లే అయింది తెలుసా? పొద్దున్నే లేచి ఏ కొత్త విధం మొహం చూసానో ఏమో.
మా సునీల్ గడి మొహం చూస్తుంటారు.
ఏంటి?
అదే మీ మొహం మీరు చూసుకుని ఉంటారు.
ఏయ్, నాలుగు చీరేస్తాను. ఈ చేయండి, డ్యూయట్ పాడుకుందావనా?
అయ్యో కీస్ ఇస్తే వెళ్ళిపోతానండి.
కీసా? కేసేస్తే లాకప్ లో పడుకుంటావు, అర్థమైందా? పద స్టార్ట్ చేయి. Let's go.
మళ్ళీ ఎక్కడికండి?
లేచిపోదామని.
మరి ఇంట్లో చెప్పలేదు కదండి.
ఏ మోహన్ చూసుకున్నావు అసలు? పద. Wait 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 wait. మర్యాదస్తురాలు కాబట్టి వదిలేస్తున్నాను.
ఇప్పటిదాకా మీరు చేసింది మర్యాద.
కాదా? నీ అడ్రస్ ఏంటో?
ఎందుకు?
బిల్ పంపదా?
ఏంటిది?
నీ విజిటింగ్ కార్డ్. పాపా బిల్ ఇంటికి పంపిస్తాలే. అవసరమైతే ఫోన్ చేస్తాను, వచ్చి తీసుకెళ్తూ ఉండు.
చంపేసే, నిర్దాక్షిణ్యంగా నరికేసే. బా, అలాంటి బ్యాడ్ క్యారెక్టర్ బతికుండకూడదమ్మా. ఏ ఎలకల ముందు మున్సిపాలిటీ వాటర్ భారీ ఇచ్చిందని రాసే.
సార్
ఏంటి
కరిష్మా కపూర్ ఇంటర్వ్యూ వచ్చింది సార్.
ఇంకా కరిష్మా కపూర్ ఏంటయ్యా? ఆ పిల్ల చెల్లెలు కరీనా కపూర్ అని వచ్చింది. ఆ అమ్మాయి స్టిల్స్ తీసుకుని కవర్ పేజ్ వేయండి.
Okay sir.
వెళ్ళు. చదివానమ్మా, ఏదో కొత్త వాళ్ళని ఎంకరేజ్ చేద్దాం కదా అని అవకాశం ఇస్తే ఏమిటమ్మా ఈ రాయటం? అలా తలంచుకోవడం కాదమ్మా. ఏంటి టైటిల్? శ్మశానంలో శోభనమా? ఏంటిది? వెళ్ళు, దయచేసి వెళ్ళిపో అమ్మా.
డాడీ,
తప్పమ్మా, అలా మమ్మీ డాడీ అని కాకాలు పట్టకూడదు. వెళ్ళు.
డాడీ,
శృతి నువ్వా?
ఈటీవీలో నాకు జాబ్ రాలేదు.
బతికిపోయారు.
ఏంటంత లైట్ గా తీసుకుంటా? నాకు ఈటీవీలో యాంకర్ గా జాబ్ ఇప్పించండి.
అన్నిటికీ అలా రికమెండేషన్ చేయకూడదమ్మా.
అయితే ఈ ఆఫీస్ లోనే సబ్ ఎడిటర్ గా జాయిన్ అయిపోతాను.
నువ్వెందుకే కంగారు పడతావు? ఏదో జోక్ చేసింది. ఏంటొచ్చా?
ఇల్లాలను ఏం చేద్దాం సార్?
ఎవరిల్లు అన్నయ్యా?
అదే సార్, సీరియల్ అయిపోతుంది కదా.
ఓహో, అయిపోతుందా?
ఏంటది ఇది? ఇంకా ఇల్లాలి కథలు, ప్రియురాలి కథలేయండి. ఇవాళ రేపు యూత్ అట్రాక్ట్ చేయడానికి లవ్ స్టోరీస్ కావాలి, ఓన్లీ లవ్ స్టోరీస్.
నిజమేనయ్యా, అమ్మాయి చెప్పినట్టు యూత్ని అట్రాక్ట్ చేయడానికి ఏదైనా లవ్ స్టోరీ వేద్దామా? ఎవరున్నారబ్బా రాయటానికి?